రాతంటే రాత, ఏమి రాత, చేసి చేసి రాచే చూచి రాత, రాతమ్మ రాత, ఏమి రాత, నా సక్కనైన రాత అని పాడుకుంటా గుండాలు పెట్టుకుంటా దిద్దేది పలకబట్టి. కానీ ఎంత దిద్దినా కూడా వాళ్ళు మంచిగానే రాసేది, కానీ ఏబిసిడీలు రాయాలంటేనే తలకాయ ఒక దిక్కు తోకొక దిక్కు వచ్చేది. ఇక మా టీచర్ అయితే శుద్ధమొద్దు, అక్షరాలు కూడా చక్కగా రాసు రానే రాదు అని ఎన్ని తిట్టిందో. వైట్ నోట్స్లో రాయమంటే ఎన్నో సురువు చేస్తే ఏడుకో అయ్యేది మలకలు పడిన రాత. కానీ ఇగో గీసారి పాట మిన్నాక చాలా మంది చక్కటి గుండ్రటి గుడ్లు పెట్టినట్టు రాస్తున్నారట నుల్లా అక్షరాలు. మరి ఓ పిల్లగాండ్లు మీరు కూడా చూసి మంచిగా నేర్చుకోండి.
ఇగో టిక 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 టికొక్కటి డమ్ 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 ఒక్కటి అతి నారాయణ సీతారాం తప్పకుండా లెక్క పెడితే 31.
అగో అక్షరాలు రాసుడు నేర్పుతారు అనుకుంటా ఏందో పద్యాలు వాడుతున్నాడు సారు అని చూస్తున్నారా? అదే మరి సారు స్టైలు, ఇట్లా గీసిన గీతాల్లోనే ఉన్నది మర్మం చూడుండ్రి.
ఇలా రాగానే దీన్ని ఏ విధంగా చేసుకుంటే ఏ, ఇది బి, ఇది సి, ఇది డి, ఇది E, F, G, H, I, J, K, L, M, N, O, P. మారిపోతుంది రాత తొందరగా.
అగో చూస్తున్నారా, గుడ్లు పెట్టినట్టే ఎంత చక్కగా రాస్తున్నారో. చక్కటి చేతిరాత నేర్పియాలే పిల్లగాండ్ల కానీ ఇట్లా వీడియో తీసి ఇంటర్నెట్లో పెడితే మస్తు మంది చూసి మస్తుగున్నదని మెసేజ్లు పెడుతున్నారట. అగో అసలు ఫస్ట్ ఒక్క అక్షరం చక్కగా నేర్చుకుంటే చాలు ఎట్లెట్లా రాయొచ్చో కూడా చెప్తున్నాడు చూడుండ్రి.
ఏ చాలా చిక్కుడు గింజ ఆకారంలో నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఇట్లంటే బి అవుతుంది, ఇటు కింద గీస్తే డి, ఇట్లంటే పి, ఇది క్యూ, ఇది జి, కాలు గింతే రాస్తే ఓ, ఇట్లా ఇట్లా అనుకో ఎన్, ఇది ఎం, ఇది యు, ఇది డబ్ల్యూ, ఇది హెచ్, ఇది వై, ఇది సి, ఇక్కడ నుంచి ఇంతవరకు రాస్తే సి, ఇట్లా ఇట్లా అనుకో ఈ, అక్కడ రాసి చుక్క పెడితే ఐ, ఇట్లా అంటే ఎల్, ఇది జే, దీంట్లోనే కే, దీంట్లోనే ఎస్, దీంట్లోనే ఎక్స్ రాసినాం అనుకో ఏ సన్నగా రాసి బి పెద్దగా రాయవద్దు.
అదన్నట్టు ఏ ఒక్కటి ఎట్లనన్నా చేసి చిక్కుడు గింజోతిగా రాయొచ్చిందా తతిమయాన్ని గింజలు రాలినట్టే రాలుతాయి అన్నట్టు పెనులకించి. అయితే ఉట్టిగా ఏడబడతాడా రాస్తే రాదట, పోర్రులనే రాయాలి. అది కూడా ఎట్లనో చూడుండ్రి.
పైన 7, కింద 6, మధ్యలో 21. పైన ఇగో బి, ఇది డి, ఇది ఎఫ్, ఇది హెచ్, ఇది K, L, T. BDF HK అంటే పై రెండు డబ్బాలలో రాయాలి. ఇగో జి, ఇవి కింది రెండు డబ్బాలలో రాయాలి ఫోర్ కాపీలో. ఇక్కడ ఇగో ఏ, ఎక్స్, ఇవి మధ్య డబ్బాలో రాయాలి ఫోర్ కాపీలో. ఇవి పై రెండు డబ్బాలలో, ఇవి కింది రెండు డబ్బాలలో, ఇవి మధ్య డబ్బాలో రాస్తే ఇంగ్లీష్ ఈజీగా మీరు రాత చాలా అందంగా ఉంటుంది.
చూసిండ్రు కదా, మరిగా మంచిగా ప్రాక్టీస్ చేసి పరీక్షల్లో చక్కటి రాతతోటి మంచి మార్కులు కొట్టేయండ్రి. మరి కాదా, రాత అందంగా ఉంటే మార్కులు కూడా ఎక్కువ పడతాయి కదా. మరి మనకు గింత మంచి ఉపాయం చెప్పిన సిద్దిపేటలుండే ఎజాజ్ అహ్మద్ సార్కు దండాలు చెప్పొద్దా? చదువుకునే పిల్లగాండ్లందరి తరపున మీకు దండాలు అహ్మద్ సార్.
టిక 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 టికొక్కటి డమ్ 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 ఒక్కటి, అతి నారాయణ సీతారాం. తప్పకుండా లెక్క పెడితే 31.